ఒక వార్నింగ్ చాలానికి
జ జగ్గారెడ్డి గారు
చాలు, వార్నింగ్ సరిపోతుంది. చెప్పండి మీరు.
జగ్గారెడ్డి గారు సంగారెడ్డి ఎమ్మెల్యే కాంగ్రెస్తో టచ్లో ఉన్నాడా? కాంగ్రెస్తో టచ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలో మీ సంగారెడ్డి ఎమ్మెల్యే కూడా ఉన్నారా? ఒకవేళ సం- సంగారెడ్డి ఎమ్మెల్యే కనుక కాంగ్రెస్లోకి వస్తారంటే మీ యొక్క రియాక్షన్ ఏంటి?
సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు, Revanth Reddy P C C president, C M ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటా.
టచ్లో ఉన్నారా సార్? వారు టచ్లో ఉన్నారా?
నువ్వు అడిగినవేంది నాకైతే తెలుస్తుంది అన్న, నాకు తెలుస్తుంది అది. వాళ్ళే టచ్లో నా ఆ సబ్జెక్ట్ నా నా దృష్టిలో లేదు. ఒకవేళ ఎవరైనా ఎమ్మెల్యేలు ఇప్పుడు నువ్వే అన్నట్టు సంగారెడ్డి అతనే ఉన్నాడు అనుకో, టచ్లు ఉన్నాడని మీ అనుమానము, అంటే మీ అనుమానం అంటే కొంత ప్రజల అనుమానము. ఒక ఆ లెవెల్లో అవసరం ఉన్నది, ఆయన వస్తున్నాడు, వాళ్ళు తీసుకోవాలనుకుంటే అని అనుకుంటే అధిష్టానం ఏ నిర్ణయం చేసినా దానికి కట్టుబడి ఉంటా, నో ప్రాబ్లం.
జగ్గారెడ్డి గారు రెడ్డి గారు ఇప్పుడు రాబోయే లోక్సభ ఎన్నికల ఫలితాలు అనేవి మీ నాలుగు నెలల పా- పాలనకి ప్రామాణికంగా నిలవబోతున్నాయి. మీ నాలుగు నెలల పాలనపై మీరు ఎంత సంతృప్తిగా ఉన్నారు? ఎలాంటి అభిప్రాయం ఉంది? అండ్ telangana ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
ఒకటి న్యాయంగా అయితే మేము ఇచ్చిన మాట ప్రకారము మాకు ప్రజలు ఆడవాళ్ళు మాకు ఫుల్ ఓట్లు వేసారు. వేసినందుకు మేము ఉచిత ప్రయాణం స్టార్ట్ చేసినాము. గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలది స్టార్ట్ చేసినాము. అట్లాగే ఈరోజు ఆరోగ్యశ్రీ పది లక్షలది కూడా స్టార్ట్ అయింది. అట్లాగే ఈ రెండు వందల యూనిట్లు కూడా మొదలైంది. ప్రతి ప్రతి ఇంట్లో బాధ్యత గల కుటుంబాన్ని చూసే ఒక మహిళ, తల్లి కావచ్చు, అత్త కావచ్చు, కోడలు కావచ్చు, ఆ ఇల్లుని మెయింటైన్ చేసే ప్రతి మహిళ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు అనేది ఒక మా విశ్వాసం. ఎందుకనంటే మూడు నెలల లోపల, నెల రోజుల లోపలనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన వెంటనే ఆర్టీసీ స్టార్ట్ అయినప్పుడు ఇప్పటి వరకు మాకున్న లెక్కల ప్రకారము ఈ మూడు నెలల్లో దాదాపు ఒక యాభై కోట్ల మంది మహిళలు, యాభై కోట్ల మంది మహిళలు అంటే అంటే వాళ్ళే తిరిగిన వాళ్ళే అన్నిసార్లు దాదాపు ఇప్పటి వరకు ఉచితంగా ఆర్టీసీ ప్రయాణము యాభై కోట్ల మంది చేసినట్టు మా దగ్గర రికార్డు పరంగా ఉంది. ఇది ఇంకా నాలుగు ఇంకా ఇంకా చాలా టైం ఉంది కదా మాకు. కాబట్టి ఈ ఐదేళ్ళు మహిళలు హ్యాపీగా ఆర్టీసీ ప్రయాణం చేస్తారు. కాబట్టి వాళ్ళు ఈ ఎంపీ ఎలక్షన్లో మహిళలందరూ కూడా మా కాంగ్రెస్కి చేయి గుర్తుకు ఓటేస్తారని మాకు నమ్మకం ఉంది. మీ NTv ద్వారా నేను కూడా అప్పీల్ చేస్తున్నా, అమ్మా తల్లులారా, ఇంత మీరు అవకాశం ఇచ్చిర్రు, మేము మీకు సర్వీస్ ఇస్తున్నాము, మీరు మా ఎంపీలందరికీ గెలిపియండి.
లాస్ట్లో లాస్ట్లో మాట్లాడదామండి, NTv వేదిక ద్వారా అపీల్ చేద్దరు గారు.
ఇక వచ్చింది కాబట్టి చెప్పేసినాము, పని అయిపోయింది.
ఓకే, బ్రేక్ తీసుకుందాం, ఒక షార్ట్ బ్రేక్. బీఆర్ఎస్ భవిష్యత్ ఏంటి, కేసీఆర్ భవిష్యత్ ఏంటి, అలాగే దేశవ్యాప్తంగా బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి?